నా మాస్ కనపడుతుందిగా. నేను రాగి పొంగడాలు చేస్తున్నానండి. దానికి కావాలి ఏమేమి కావాలో చూడండి. మనం ఫస్ట్ పిండి కలుపుకుందాం. ఒక గ్లాస్ పిండి, గోధుమ పిండి, గ్లాసు గోధుమ పిండి, రాగి పిండి, ఒక కొబ్బరికాయ, కొబ్బరి తురుము, ఒక కొబ్బరికాయ తీసుకుంటే సరిపోద్ది. ఇలా కలిపేసుకుని ఇవన్నీ శుభ్రంగా
సరిగ్గా రాదు మరి.
ఇవన్నీ శుభ్రంగా వద్దు, నేను మాట్లాడదామని. ఈ నాలుగు ఇలా కలిసిపోయేలాగా కలుపుకుని ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకున్నాం కదా, ఈ కరిగించుకున్న బెల్లం ఇందులో వేసేద్దాం.
నిదానంగా నువ్వు
ఈ బెల్లం
బెల్లం నీళ్ళు
స్లోగా
స్లోగా
ఒకసారి కలిపి
మీకు భయం.
ఇది కలిసిపోయింది శుభ్రంగా. ఇది ఇలా ఉంటే సరిపోతుంది. దోశ పిండిలాగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఒక అరగంట పక్కన పెట్టేద్దాం. పక్కన పెట్టిన తర్వాత నూనె పొంగడాలు వేసుకోవడానికి నూనె కాగిపోతుందండి. కొంచెం కాగితే మనం పొంగడాలు వేసేసుకుందాం. ఇగో ఇలా ఉండాలి బ్యాటరు. దోశ పిండి మీద కొంచెం గట్టిగా ఉంటే సరిపోద్ది.
ఇలా కలుపుకున్న ఇలా తీసి కొంచెం కొంచెం
ఏం జరిగింది? పాడైపోతాయి. ముద్ద ముద్ద ఆగ చిక్కుల్లాగా రాకూడదు.
స్కూళ్ళు మొదలైపోయినాయి కదండి. ఇప్పుడు పిల్లలకి ఇవి స్నాక్స్ లాగా పెడితే అప్పటికప్పుడు కాకుండా పిల్లలు రాగానే పెట్టచ్చు. అలాగే ఇందులో రాగి పిండి ఉంది కాబట్టి మంచి బలం కూడా వస్తుంది. ఉత్తి రాగి పిండి జావా అవి తాగమంటే తాగరు. ఇలా చేసి పెడితే మనకు రెండు రకాలుగా ఉపయోగపడుద్ది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వేగిపోయి తీసేద్దాం. ఫస్ట్ మనం తీసేటప్పుడు మనం ఇలా తిప్పేసి 3 సార్లు పక్కన పెడితే మనకి మనం వేసేవి అనేవి బాగా వస్తాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా కూడా ట్రై చేయండి. అయిపోయిందండి పిండి, లాస్ట్కి వచ్చేసింది. ఇవ్వండి పొంగడాలు. ఇంతడైతే మా పిల్లలు ఏత్తనంగానే తినేశారు, అంత బాగున్నాయంట.